నువ్వు చేసావు, నువ్వు ఆఫరింగ్ తెచ్చావు, కానీ అది నువ్వు మంచిగా చేయలే, మంచిగా తేలేదు నా దగ్గరికి. అది ఎలా తేవాలో చెప్తున్నాడు. If thou doest not well, sin lieth at the door, and unto thee shall be his desire, and thou shall rule over. Okay, చూడండి, బాగా జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు నువ్వు మంచిగా చేస్తే నువ్వు మంచిగా చేస్తే డూయింగ్ వెల్, వెల్ అనే మాటని హెబ్రూ భాషలో ఏమంటారంటే టో, టో అంటారు. టిఓ వి, టో అంటారు. టో అంటే if you are doing well అంటే దానికి అర్థం ఏంటంటే ఇన్ హార్మోనీ. అంటే if you are doing in harmony with God, it will be accepted అంటున్నాడు దేవుడు. అంటే నాకు అనుకూలమైంది నువ్వు చేస్తే, నాకు నా హృదయానికి తగ్గట్టు నువ్వు చేస్తే అది యాక్సెప్ట్ అవుతుంది అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. అది నేను తీసుకుంటాను, అది యాక్సెప్ట్ అవుతుంది. ఒకవేళ చెయ్యకపోతే చెయ్యకపోతే అసలు ఏమీ చేయకపోయినా ప్రాబ్లం లేదు, కానీ చేసి అది మంచిగా లేకపోతే పాపం పాపం వచ్చేస్తుంది అని అని చెప్తున్నాడు ఆయన. హల్లెలూయా. సో కయీనుకి ఎలా చేయాలో చెప్తున్నాడు దేవుడు వచ్చి. ఎలా చేయాలి? నువ్వు మంచిగా చేయాలి. హల్లెలూయా. చూద్దాం ఎలా చేయాలో. ఇప్పుడు.